హాయ్ అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. ఈరోజు ఏంటంటే కొబ్బరి పుడ్డింగ్ చేద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది మనం ఫస్ట్ టైం చేసినా కూడా చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. ముందైతే ఫస్ట్ కొబ్బరి ముక్కలు చిన్న చిన్న పీసెస్ తీసేసుకుని కోసుకుని వెనకాల ఉన్న బ్రౌన్ కలర్లో ఉంటుంది కదండి, దాన్ని తీసేయాలన్నమాట. తెలుపుదే వాడాలి దీనికి, లేదంటే కలర్ మారిపోతుంది అలా ఉంచేయడం వల్ల. తర్వాత ఏంటంటే దాన్ని మిక్సీ తిప్పేసుకోవాలి, కొంచెం వాటర్ పోసుకొని. నేను 2 కప్పుల కొబ్బరి ముక్కలకి గ్లాసున్నర నీళ్ళు పోసాను అంతేనండి. మొత్తం కలిపి వడగట్టేసుకున్న తర్వాత స్ట్రైనర్లో వేసి వడకట్టేసాను. మిక్సీ తిప్పిన తర్వాత చూడండి, ఇగో ఇవి పాలు వచ్చాయన్నమాట. తర్వాత ఒక పాన్ పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని అందులో ముందు ఫస్ట్ కొంచెం కొబ్బరి పాలు పోయాలి. పోసిన తర్వాత మనం ఎందుతో అయితే తీసుకున్నామో కొబ్బరి ముక్కలు దాంతోనే అరకప్పుకు పైగా కార్న్ఫ్లోరు, అదే గ్లాస్తో ఒక గ్లాసుడు పంచదార వేసాను నేనైతే. ఇంకొంచెం తీపి కావాలంటే ఇంకొంచెం వేసుకుని ముందు ఈ మూడింటిని కూడా సిమ్లో పెట్టుకుని బాగా కలుపుకోవాలండి, ఉండలు లేకుండాను. అలా మొత్తం కలిపేసుకున్న తర్వాత పంచదార కరిగిపోతుంది కదా, అప్పుడు మిగిలిన పాలు కూడా వేసేసుకుని కలుపుకోవాలండి. ఉండలు లేకుండా ఫస్ట్ కలుపుకుంటేనే బాగా వస్తుందన్నమాట, తొందరగానే అయిపోతుందండి. ఇప్పుడైతే ఇంక నేను మిగిలిన పాలు కూడా పోసేసాను అనమాట. ఇది కరిగిపోయింది. పోసిన తర్వాత కాసేపు అలా సిమ్లో పెట్టి కలుపుతూ ఉండాలండి. దీనిలో కావాలంటే మనం ఏదైనా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు, ఏదైనా కలర్ఫుల్గా కావాలి అంటే. లేదు ఇలాగే కావాలన్నా వదిలేయచ్చండి. నేనైతే ఏమీ యాడ్ చేయట్లేదు, వైట్ కలర్లోనే బాగుంటుంది అనిపించింది నాకైతే. కావాలంటే ఇది కొబ్బరి ఫ్లేవర్ నచ్చని వాళ్ళు కొద్దిగా ఇలాచీ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆ ఫ్లేవరే బాగా తెలియాలని చెప్పి వేయట్లేదు. ఇలా ఇగో చూడండి, దగ్గర పడిపోతుంది. ఇలా కలుపుతూ ఉండగా ఇంకొంచెం దగ్గర పడాలన్నమాట. అంటే కొంచెం కన్సిస్టెన్సీ అలా బుడగల్లా తేలుతుంది. అప్పుడు ఒక బాక్స్కి కానీ దేనికైనా కంటైనర్ దేనికైనా రాసేసుకుని కొద్దిగా నెయ్యి రాసుకుని దాంట్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత అప్పుడు ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్ పెట్టుకుని తీసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పుడ్డింగ్ రెడీ అయిపోతుందండి. పిల్లలకి స్కూల్కి నుంచి ఇంటికి వచ్చేటప్పుడు.